ప్రచారం చేశాడు. మంచి మా తండ్రి వ్యాఖ్యానకర్తగా, మా తండ్రి విమర్శకుడిగా, అంతేకాకుండా ప్రభా నీ యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పి మా ప్రభా సమాధానం ఇచ్చేవాడిగా చేశావు. నీకు వందనాలు. మా ప్రభా క్రైస్తవ సమాజానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఆయన చేశావు. నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాము. ఇప్పుడు తండ్రి, మరి ఈ రోజున మా ప్రభా మేము దుఃఖ సాగరంలో ఉన్నాము. ఆయన మా మధ్యలో లేడు. మా ప్రభా అతన్ని మా ప్రభా నీ చెంతలో ఉన్నాడని మేము నమ్ముతున్నాం. మరణం ఏ రీతిగా వచ్చినప్పటికీ నీ బిడ్డలు ప్రభా మరణించరు. వారు నీ నిత్యత్వం కొరకే ఏర్పాటు చేయబడినటువంటి వారు. కనుక ఈ సమయంలో తన భార్యను, తన పిల్లలను ప్రభా నీకు అప్పగిస్తుంటున్నాము. వారికి ఆదరణ దయచేయండి, ఓదార్పును దయచేయండి. మా తండ్రి ఆత్మీయ మందరి మా ప్రభా ఆ యొక్క ఆదరణ వారు కలుగుటకు సహాయం చేయండి. మా తండ్రి ముందున్నటువంటి పనిలో వారు ముందుకు వెళ్ళగలుగునట్లు వారికి ధైర్యమును సాహసం కలగజేయండి. మా తండ్రి వారు ఏ సంస్థలతో పనిచేశారో ప్రత్యేకంగా రక్షణ టీవీ ద్వారా ప్రభువా తను ఎంతగానో పరిచర్య చేశాడు. ప్రభువా దాని కొరకే మేము వందనాలు చెల్లిస్తుంటున్నాము. ఆ బిడ్డలు, ఆ కుటుంబం నాయన వారు ఒక మంచి మా శ్రేష్టమైనటువంటి నీ సేవకుడిని ప్రభా ఈ రోజు చూడలేకపోతున్నారు. కనుక ప్రభా వారిని ఆదరించండి. ఇప్పుడు తండ్రి మరి ఈ విషయంలో మాకెన్నో అనుమానాలు ఉన్నాయి. అయితే మా ప్రభా వాటన్నిటిని తీర్చే దేవుడు నీవు. కనుక ప్రభా నీ వైపు మేము చూస్తుంటున్నాము. ఇప్పుడు తండ్రి న్యాయం చేసి చేసే దేవుడు నీవు. ఎందుకనగా నీ సేవకుడు మా తండ్రి విశ్వాసంతో పనిచేశాడు. ప్రభా తన యొక్క విశ్వాస పరుగును ముగి ముగించాడు మా తండ్రి. మా కృపల తండ్రి తన పందెంలో మా ప్రభా తాను పరిగెత్తాడు నాయన. ఇదిగో నీ దగ్గరికి వచ్చాడు. రక్షణ కిరీటం అతనికి ఉందని మాకు తెలుసు మా తండ్రి. ఈ ఆదరణ ఆ కుటుంబాన్ని ఆదరించుటకు సహాయం చేయండి. కృపల తండ్రి ఈరోజు మా తండ్రి భౌతిక దేహాన్ని మా ప్రభా మరి సమాధి చేయనంటుండగా ఆ కార్యం అంతట్లో తోడుగా ఉండండి. వచ్చే ప్రతి బిడ్డ కూడా మా తండ్రి దీని విషయమే ఆలోచిస్తూ ప్రార్థిస్తూ ఉంటుండగా మా తండ్రి తమ తాము చేయవలసిన పని ఏంటో ప్రభా వారు నీ సంకల్పం బట్టి తెలుసుకుంటూ సహాయం చేయండి. మా క్రైస్తవ సమాజం అంతా కూడా ప్రభా ఐక్యపడుటకు, నీ యొక్క ఆత్మలో బలపరచబడుటకు, విశ్వాసంలో బలపరచబడుటకు సహాయం చేయండి. కృపల తండ్రి ఇదిగో నాయన మా ప్రభా ప్రభుత్వం వారు మా తండ్రి మాకు అండదండలుగా ఉండాలని మేము ఆశిస్తుంటున్నాం. వారు తప్పక మాకు మా తండ్రి న్యాయాన్ని చేకూరుస్తారని నమ్ముతుంటున్నాం. కనుక మా ప్రభా మాలో సమాధానం నింపుమని విజ్ఞాపన చేస్తున్నాము. కృపల తండ్రి ఈ సమయం కొరకు నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాము, నీకు స్తుతి చెల్లిస్తుంటున్నాము. ప్రభా ఇదిగో ఇప్పటి నుండి ప్రభా నీ అందు మృతులైనటువంటి సేవకులు ధన్యులని చెప్పాము నాయన. నీ బిడ్డ ధన్యజీవి, ఆ ధన్యతను మాకు అనుగ్రహించావు. నీకు వందనాలయ్యా. మాకు దుఃఖం ఉంది, మాకు శోకం ఉంది. అయినను మా ప్రభు నువ్వు మా దుఃఖంలో ఆదుకువాడు నీవు, మా కన్నీటిని తుడిచేవాడు నీవు తండ్రి, నువ్వు పరలోక భాగ్యం ఇచ్చేవాడు నీవు. మళ్ళీ మేము చూస్తాం ప్రవీణ్ పగడాలను మేము చూస్తాం నాయన. నీ రాకడ సమయం మేము చూస్తాం నాయన. మా ప్రభా మేము దగ్గర చేర్చబడినప్పుడు ముఖాముఖిగా చూస్తామని వాక్యం చెప్తుంది నాయన. కనుక మా ప్రభా అటువంటి మా నిరీక్షణ కలిగినటువంటి మా ప్రభా మా మా తండ్రి ఆ యొక్క అవగాహనను మా అందరికీ అంగీ అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ సంఘంలో ఈ కార్యం జరుగుతున్నందుకు వందనాలు. మా తండ్రి సంఘ పెద్దలు, పాస్టర్లు, ప్రభు అందరూ కలిసి మా తండ్రి కార్యాన్ని చేస్తుండగా ప్రతిదీ కూడా సవ్యంగా జరిగిపోనట్లు మా తండ్రి చివరి వరకు మా తండ్రి మా ప్రభు నీవు అందులో ఉండి నడిపించమని యేసు పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.